నమస్కారం గురుగారు.
అఖండ ఐశ్వర్యమస్తు, ఆనంద సిద్ధిరస్తు.
గురుగారు, ఇప్పుడు మనకి కార్తీక మాసం అనగానే చివరిలో మనం ఒక పూజ అంటూ చేస్తూ ఉంటామండి. ఆ రోజున మనం పోలిస్వర్గం అని అంటూ ఉంటారు. అసలు విశిష్టత ఏంటండి ఆ రోజు?
అంటే ముందుగా మనము ఒక చిన్న ప్రార్థనతో మనం ప్రారంభం చేసే ప్రయత్నం చేద్దాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ గురుభ్యో నమః. అంటే సాక్షాత్తుగా పరమేశ్వరుడు గురువు కాబట్టి ఆయన శ్లోకంతో ప్రారంభం చేస్తూ గురువులకు నమస్కారం చేసుకుంటూ మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం ఒక్క ముక్కలో చెప్పాలంటే పోలి స్వర్గము అంటే పోలమ్మ స్వర్గం అని అర్థం.
హ్మ్.
పోలమ్మ అనేటువంటి వ్యక్తి స్వర్గానికి వెళ్ళినటువంటి కథ అది.
హ్మ్.
అయితే కార్తీక మాసంలో విశేషంగా మనము దీపదానాలు చేసుకోవడము, దీపాలు నీళ్ళలో వదిలేయడము, అలాగే దీపదానము, ఉసిరిక దీపదానము, ఇలా అనేకమైన దానాలు చేస్తూ ఉన్నాం, రుద్రాభిషేకాలు చేసుకుంటున్నాం.
హ్మ్.
ఈ శివనామ స్మరణతో మారుమోగినటువంటి కార్తీక మాసం మొత్తం కూడా మనకి అనేకమైనటువంటి సిరులని ధనధాన్యాలు కలిగిస్తుంది, అందులో సందేహం లేదు.
హ్మ్.
ఎందుకంటే ఐశ్వర్యం ఈశ్వరేచ్ఛ. అటువంటి భోళాశంకరుడికి ఆ శివలింగం మీద కాస్త నీళ్లు పోసి కాసింత ఒక భస్మం వేసి ఒక బిల్వదళం పెడితే చాలు, ఆయన సంతుష్టుడు అయిపోతాడు.
హ్మ్.
అందుకే ఆయన భోళాశంకరుడు, భక్తవత్సలుడైనాడు. అటువంటి పరమేశ్వరుని మనం ఎంతగా భక్తి శ్రద్ధలతో పూజిస్తుంటామో, ఇక ఈ పోలమ్మ అనేటువంటి వ్యక్తి ఆ విధంగా వివాహానికి ముందు తను చేసినటువంటి పూజాధికాలు పుణ్యబలాలన్నీ కూడా వివాహం తర్వాత అన్ని ఆటంకాలు వస్తాయి.
హ్మ్.
అంటే అసలు ఈ పోలి స్వర్గము అనేది ఏ రోజున వచ్చింది అంటే కార్తీక మాసం మొత్తం అయిపోయిన తర్వాత, అంటే మనకి ఈ సమయం రెండు వేల ఇరవై నాలుగులో మనకి డిసెంబర్ ఒకటో తేదీ వరకు మనకి కార్తీక మాసం, డిసెంబర్ రెండవ తేదీన మనకి పాడ్యమి.
నా. హ్మ్.
దీనిని పోలీ పాడ్యమి కూడా అంటారు కొంతమంది, పోలీ పాడ్యం అనే పేరు కూడా వచ్చింది.
నా.
కానీ పోలీ స్వర్గము అంటే పోలమ్మ స్వర్గము కథ. అయితే చాలా నియమనిష్టతలతో చేసేటువంటి ఈ పూజ కూడా విశేషమైనటువంటి ప్రయోజనం కలిగిస్తుంది. ఈ కథ వినగానే మనకి అనుకూలవంతమైనటువంటి సుఖశాంతులు, ధనధాన్య వృద్ధి కలగడానికి అవకాశాలు కూడా బలంగా ఉంటాయి.
హ్మ్.
ఇక్కడ ఒక విశేషం ఏంటంటే మనకి కార్తీక మాసంలో ఎంత విరివిగా మనము అభిషేకాలు చేసినా ఒక దీపదానం చేస్తే చాలు, ఒక వస్త్రదానం చేస్తే చాలు, అనుకూలంగా శుభయోగాలు కలుగుతాయి.
హ్మ్.
అలాంటిది మనకి మరి మార్గశిర మాసం వచ్చింది కదా, అంటే పాడ్యం అంటే కార్తీక మాసం అమావాస్య అయిపోయిన మర్నాడు మార్గశిర శుద్ధ పాడ్యమి, అంటే మార్గశీర్ష మాసంలో శుద్ధ పాడ్యమి యందు ఈ యొక్క పోలీస్ వర్గం అనేటువంటి అంటే ప్రత్యేకంగా ఒక దీపారాధన, ఐదు కావచ్చు, తొమ్మిది కావచ్చు, పదకొండు దీపాతలు కావచ్చు, అలా మనం దానం చేయడము లేదా నదిలో వదలడము అనేది చేస్తే అద్భుతమైన పుణ్యప్రాప్తిని పొందుకోవచ్చును.
హ్మ్. అది. హ్మ్. హ్మ్.
అసలు ఈ పోలీ స్వర్గం ఎందుకు వచ్చింది? ఆ పోలీ స్వర్గం అంటే ఏ విషయం ఏంటి అంటే ఇది ఒక నోము లాంటిది.
ఓకే. హ్మ్.
అయితే ఒకానొక కాలంలో ఒకానొక కాలంలో ఇక్కడ చూడండి, అంతరార్థం చూడండి, ఈ యొక్క లోపలటువంటి కథలో ఒక విశేషం చూడండి. కులమతాలకు అతీతంగా చేసేటువంటి పూజలు ఇవన్నీ.
హ్మ్.
అసలు ఈ కథ రజకుల కథ, అంటే ఒక రజకురాలు, అంటే ఒక చాకలి ఆవిడ కథ ఇది.
ఓకే. హుహు.
సో మరి ఇక్కడ చాలామంది కొత్త కొత్త వాళ్ళు జన అజ్ఞాన వేదికల వాళ్ళు కుల మతాలని ప్రోత్సహిస్తారు, కులాలని వెంటబెడతారు, బ్రాహ్మణ కులం గొప్ప అనేటువంటి ఒక వైరుధ్యమైనటువంటి మాటలు మాట్లాడుతుంటారు.
హ్మ్.
సో కృష్ణుడు ఏమిటి, కృష్ణుడి యొక్క వంశం ఏమిటి, మరి ఆయన దేవుడిగా ఎలా చేసుకుని పూజించాం?
యాదవులని యాదవులని.
రాముడు భగవంతుడు విష్ణు స్వరూపుడే, కానీ అతని అవతారంలో ఆయన ఎవరు? క్షత్రియుడు.
హ్మ్.
మరి అతన్ని ఎలా పూజించాం అంటే ఈ విషయాన్ని కొద్దిగానన్నా మేధావులు, అంటే వాళ్ళు అనుకున్న మేధావులు, మేమనేది మేధావులు, ఆ మేధావులకి అర్థమై ఉండాలి.
అవును. హ్మ్.
మరి ఎప్పుడు కూడా బ్రాహ్మడు అనేవాడు ఇంకో కులం వాళ్ళని ఎప్పుడు కూడా తక్కువగా చూసినటువంటి దాఖలాలు లేవు.
హ్మ్.
ఏదో ఎవడో ఒకటి చేసి ఉంటాడు. ఏ మిగతా కులాల్లో వేరొకరు చెడు చేసిన వాళ్ళు ఎవరు లేరా? బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటి కుల వర్గీకరణ ఇవన్నీ కూడా మీరు ప్రోత్సహించట్లేదు ఇప్పుడు.
హ్మ్.
సో కాబట్టి అంటే మన విషయం పక్కదారి పట్టట్లేదు, నేను విషయంలోనే ఉన్నాను, అంటే మన పోలీస్ వర్గం విషయంలో ఉన్నాను. కానీ ఇందులో ఉన్నటువంటి అంతరార్థాన్ని గ్రహించాలి మనం, అంటే ఆ నీతిని గ్రహించే ప్రయత్నం చేయాలి. ఒక చాకలి ఆవిడకి సంబంధించిన కథని శాస్త్రంలో తప్పకుండా చేసుకోమని చెప్తుంది అనుమని. ఆ రోజున ఆవిడ కథని వినమని చెప్తోంది.
హ్మ్.
మరి ఏమైనా అరుంధతి అనసూయ లాంటి ఆవిడని చెప్దామా, కథ చెప్దామా?
కాదు.
కానీ శాస్త్రంలో ఏ కులం వారికైనా సరే గొప్ప ఖ్యాతిని కట్టబెట్టింది నా సనాతన ధర్మం మాత్రమే. నా సనాతన ధర్మమే ఇటువంటి ఖ్యాతిని కట్టబెట్టింది. ఇంకో ధర్మంలో ఆడవాళ్ళకి అంతటి కీర్తిని కేటాయించిన దాఖలా నాకు చూపించండి చూస్తానే.
హ్మ్. ఓకే.
తల్లిని తల్లిలా, చెల్లిని చెల్లిలా పూజించేటువంటి మతము నా మతమే.
అవును.
కానీ మిగతా మతాల్లో తల్లిని ప్రేమికురాలుగా, చెల్లిని ప్రేమికురాలుగా, భార్యగా, ఇంకో రకరకాలుగా చేసిన మతాలన్నీ కూడా పాషాండ మతాలే. ఇది నా మతం కాదు.
హ్మ్.
ఎందుకు చెప్తున్నాను? స్వామి పక్కదారి పడుతున్నారు, వేరే గురించి మాట్లాడుతున్నారు. నా మతంలో ఎటువంటి కులం వాళ్ళని సరే పూజించేటువంటి స్థాయి నా ధర్మానికి చెప్తున్నాను. అక్కడ అన్ని కులాల గురించి, ప్రతి ఒక్క కులం గురించి. వాల్మీకి ఎవరు? బోయవాడు.
అవును.
బోయవాడు అంటే ఏమిటి? ఎస్టీ.
హ్మ్.
మరి అటువంటి వ్యక్తిని ఆ పురాణం రాసినటువంటి వ్యక్తిగా మేము పూజిస్తున్నామే, మహర్షిగా కీర్తిస్తున్నామే, మరి మాకు ఎటుపోయింది? ఇలా అనేకం ఉంటాయి, చరిత్రలు చూసుకుంటే అనేకం ఉంటాయి. దాన్ని నిమ్న జాతి వాళ్ళు అంటే మన యొక్క హిందూ మతం మీద అనవసరమైనటువంటి తప్పుడు మార్గాలు చూపిన వ్యక్తులకి సంబంధించినటువంటి స్టోరీలు అల్లినే తప్ప నిజంగా మన హిందూ మతంలో ఉన్నటువంటి భేదభావాలు లేవు.
హ్మ్.
ఆ విషయం గుర్తుపెట్టుకోండి.
లేవు.
నాలుగు వర్గాలు ఉన్నాయి, బ్రాహ్మణ, క్షత్రియ, వర్ణ, శూద్రులు అని నాలుగు వర్ణాలు ఉన్నాయి. అంటే ఎవరి డెడికేషన్తో వాళ్ళు పనిచేసే తప్ప కులాలు ఎప్పుడు కూడా చెప్పబడలేదు, ఎవరిని తక్కువ అంచనా వేసి చూడలేదు అనే విషయాన్ని గుర్తించండి.
హ్మ్. అవును.
ఈ విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనకి ధాత్రి ఛానల్లో అడుగుతున్నటువంటి ఈ అమ్మాయికి ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క పోలి స్వర్గము అనేటువంటి విషయానికి కథ చెప్తున్నానండి. పూర్వం ఒకానొక కాలంలో ఈ యొక్క రజకులు, ఒక రజకులు అనేటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు. ఆ చాకలి వాళ్ళ ఇంట్లో ఒక ఐదుగురు అక్కజల్లు ఉండేవాళ్ళు.
హ్మ్.
ఐదుగురు బ్రహ్మాండంగా ఉండేవాళ్ళు, చాలా ఆనందంగా ఉండేవాళ్ళు. అందులో ఆఖరిది పోలమ్మ అనేటువంటి వ్యక్తి. పోలమ్మ అనేటువంటి ఆవిడ పేరు. సో అందరూ కూడా ఆ పోలి అనేటువంటి మాటతోనే ఈ కథను అల్లుకుంటూ వచ్చారు. ఆ కాలంలో ఐదుగురు అక్కజల్లు పెళ్ళైన తర్వాత కూతురికి వివాహం చేసి అత్తవారింటికి పంపుతుంది. బ్రహ్మాండంగా కట్న కానుకలు ఇచ్చి బ్రహ్మాండం పంపుతుంది. అమ్మాయి తీసుకుని వెళ్తుంది. కానీ అత్తగారింట్లో సేమ్ యాజ్ యూజువల్ సూర్యకాంతం స్టైలే.
ఉంటాయి.
తప్పకుండా అటువంటి ప్రమాణం అంటే అటువంటి పరిణామాలు ఇంట్లో ఉన్నాయి, అవి ఎంతో ఆనందంగా ఉంటా అనుకుంది. సరే, భర్త మంచివాడు, మామగారు మంచివాడు, మరిది గారు కూడా మంచివారు ఆమెకి.
హ్మ్.
పాపం పోలి ఆ పోలమ్మ గారికి. అత్త మాత్రం కాస్త కిరాతకమైనటువంటి స్వరూపం కలిగింది.
హ్మ్.
స్వరూపం అట్లాంటిదే, బుద్ధి కూడా అట్లాంటిదే. అటువంటి సమయంలో తను ఏ రోజు భక్తు పూజ చేసుకున్నా తను పూజని తక్కువ అంచనా వేసి తక్కువ స్థాయిలో చూపించే ప్రయత్నం చేసేది అత్తగారు కోడలు ఎవరిని, ఈ పోలమ్మని.
హ్మ్.
సో చూస్తున్నప్పుడు కార్తీక మాసం ప్రతిరోజు ఆ పిల్లకి దైవనామస్మరణ, విష్ణునాథ పారాయణాలు, ఏదో రకమైన పూజలు పునస్కారాలు, బ్రాహ్మణులకి సేవ చేయడం, బ్రాహ్మణులకి దాన ధర్మాలు ఇవ్వడం, అత్తమామలకు సేవ చేయడం అన్నీ చేస్తుండేది. పాపం చాలా మహాపతివ్రత లక్షణాలతో కూడుకున్నటువంటి వ్యక్తి అమ్మాయి. కానీ అత్తగారు చేసినటువంటి క్రూరమైన పనులు అంటే కోడల్ని ఎవరైనా మెచ్చుకుంటే భరించలేకపోయేది.
ఆ!
కోడల్ని వెనకేసుకొచ్చేటువంటి సమస్య పక్కకు పెట్టండి, అతను కోడలు పేరెత్తేనే గయ్యాళిగా అందరి మీద పడేది.
హ్మ్.
తనకు మాత్రమే వంత పాడేటువంటి వ్యక్తిత్వం ఉండేది ఆమెకి. సో అటువంటి అత్తగారి దగ్గర పాపం బాధపడుతూనే ఏనాడు కూడా తల్లిదండ్రులకి విషయం చెప్పుకోకపోయేది, భర్తకు కూడా చెప్పుకోకపోయేది. అందుకే కాపురం సుఖంగా ఉంది.
హ్మ్.
ఇక్కడ చూడండి, ఇక్కడ అంతే అంటారు, ప్రతి కథలో కూడా మనం నీతిని చూడాలి. అంటే ఎప్పుడో ఒకప్పుడు అత్త మారకపోతుందా, నేను ఆ భర్తకి చెప్పి ఇద్దరి మధ్యలో కీచులాట పెట్టడం ఎందుకు, మామగారు చెప్పి ఎందుకు గొడవలు పెట్టాలి అన్న భావనతో బాధల్ని భరిస్తూ హ్యాపీగానే ఉంటుంది.
హ్మ్.
భర్త సేవ చేస్తుంది, అత్తవారు చేస్తుంది, ఇంట్లో పని చూసుకుంటుంది, తెలియని వ్యక్తిత్వము, భారత పురాణం చదువుతూ ఉంటుంది, హాయిగా ఉంటుంది.
హ్మ్.
కానీ పూజ చేసుకుందామనే సమయం కల్లా ఇప్పుడు ఒక పని చెప్పడం, ఆ పూజని వాయిదా వేసుకోవడం, మనసులోనే నారాయణ స్మరణ, శివనామ స్మరణ చేసుకుంటూ ఆనందం గడిపేది.
హ్మ్.
కానీ కార్తీక మాసం వచ్చింది. ఆ పిల్లకి కార్తీక మాసంలో ప్రతినిత్యము దీపారాధన చేసుకోవడం అలవాటు.
హ్మ్.
ఏ రోజు కూడా దీపారాధన చేసుకునే ప్రయత్నం చేయని వల్ల ఆ పోలిగారు అంటే పోలమ్మ అత్తగారు ఏ రోజు కూడా దీపారాధన చేసుకునే ప్రయత్నం చేయనివ్వలేదు.
చేసుకోండి.
కానీ శివనామస్మరణ చేస్తున్న టైం కల్లా పిలిచి ఏదో పని చెప్పడం, పిల్లల గురించి చెప్పడం, పక్కింటి వాళ్ళు వెళ్ళడం చెప్పడం, ఏదో ఒక పని చెప్పడం వల్ల తన కార్తీక మాసం మొత్తం కూడా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అయ్యో, నేను పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు ఏ ఒక్క రోజు కూడా నేను ఆపలేదే, మరి దీపారాధన చేసుకోకుండా ఈ సంవత్సరం నాకు ఇటువంటి దౌర్భాగ్యత ఏర్పడని చెప్పేసి బాధపడుతూ శివుణ్ణి స్మరణ చేస్తూ ఉంటుంది. శివపరమాత్మ అనుగ్రహిస్తాడు. అయితే ఈ లోపల కార్తీక మాసం అయిపోతుంది, మాస శివరాత్రి అయిపోయింది. మర్నాడు అమావాస్య టైంలో కూడా ఈ అత్తగారు మాత్రం తన మంది మార్బలని ఫ్రెండ్స్ని పెట్టుకొని హాయిగా వెళ్ళి దీపారాధన చేసుకుంటుండేది.
హ్మ్.
మరి ఇక్కడ ఈ ఆఖరి రోజు కూడా తను పూజ చేసుకోవద్దని బయటికి వెళ్తుంది కదా, ఇంట్లో ఉన్న నెయ్యి మొత్తాన్ని, పత్తిని కూడా తీసుకెళ్ళి దీపారాధనకి అవకాశం లేకుండా, అంటే అక్కడ పత్తి ఉండదు, నెయ్యి ఉండదు, నూనె ఉండదు, ఏది లేకుండా, అసలు దీపపు సంబంధించిన వస్తువులు లేకుండా తను ఆ వస్తువులన్నీ కూడా తీసుకెళ్ళిపోయి దాచిపెట్టి అత్తగారు మాత్రం గుడికి వెళ్ళిపోతుంది, సరదాగా ఉంటుంది, దీప దేవాలయానికి వెళ్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఈ పోలికి అయ్యో అమావాస్య అయిపోయింది, అమావాస్య గడియలు అయిపోయినాయి, నేనేం చేయాలి, అమావాస్య రోజు కనీసం దీపం పెట్టుకోలేకపోయినా అన్నటువంటి బాధతో ఆవిడ తెల్లవారుజామున, అంటే ఇక కార్తీక మాస అమావాస్య అయిపోయిన తెల్లవారుజామున మర్నాడు పొద్దు పొద్దున్నే తెల్లవారుజామున అత్తగారు మళ్ళీ ధనుర్మాస వ్రతానికి వెళ్ళిపోయింది.
హ్మ్.
ఆవిడ కూడా పుణ్యాత్మలే, దైవ సంకల్పం ఉంది, కానీ బుద్ధి వక్రీకరించింది కదా.
హ్మ్. అవును.
కాబట్టి అలా వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక అమావాస్య ఘడియలు ఉన్నటువంటి భావనతో అమ్మాయి మజ్జిగ చిలికే కవ్వం ఉంటుందిగా, ఆ మజ్జిగ చిలికే కవ్వానికి వెన్న ఉంటుంది, ఆ వెన్నను తీసుకుంటుంది.
హ్మ్. వెన్నొస్తుంది. ఆ! ఆ!
అలాగే అక్కడ పత్తి చెట్టు ఉంటుంది, కాస్త మనకి తీగ పత్తి చెట్టు ఉంటుంది, వెంటనే పత్తి లాక్కుంటుంది, టకటకా ఒక దీపం చేస్తుంది.
ఆ!
అప్పుడు ఒక నిమ్మకాయ లాంటి డిప్పలు ఉంటాయి, ఆ నిమ్మకాయ డిప్పలు తీసుకుంటుంది.
హ్మ్.
మట్టి చిప్పలు ఉంటుంది, ఒక మట్టి చిప్పలు ఆ డిప్పలు పెట్టేసి దాన్ని నెయ్యి వేసేసి కాస్త కరిగించి స్వామివారికి నివేదన చేస్తుంది.
హ్మ్.
ఆ ఒక్క చిన్న దీపంతో పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు ఆవిడకి.
ఓకే. ఆ!
ఇది మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు జరిగింది కాబట్టి దాని పేరు పోలీ పాడ్యమి, పోలీ స్వర్గము.
హ్మ్. పాడ్యమి అని.
ఇటువంటి పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకో అంటాడు. స్వామి నా కుటుంబాన్ని చల్లగా చూడు, మా అత్తగారిని అందరినీ కూడా చల్లగా చూడు అన్నటువంటి భావనతో తను ఎప్పుడైతే వినమ్రంగా ఆ పరమేశ్వరుని కోరుకుంటుందో, పరమేశ్వరుడు జీవించినంత కాలం సుమంగళిగా ఉంటూ అత్తమామల సేవ చేస్తూ అత్తమామల యొక్క అను అనుమతితో ఆనందకర జీవనాన్ని అనుభవిస్తూ అంతిమంలో మోక్షాన్ని పొందుకుంటామని చెప్పేసి ఆయన వరం ఇస్తాడు అప్పుడు పరమేశ్వరుడు.
హ్మ్.
కాబట్టి ఆ రోజున ఈ కాలాంతరంలో అమ్మాయికి సుమంగళి యోగం పొందుకొని తర్వాత అంతిమ సమయంలో స్వర్గలోక ప్రాప్తి పొందుకునేటువంటి అవకాశం కలిగిందట.
హ్మ్.
కాబట్టి ఆ రోజు నుంచి మనకి పోలి స్వర్గము అంటే ఈ పోలం అనేది సహజంగానే స్వర్గం అంటే శరీరంతో వెళ్ళిపోతుంది, సశరీరంతో వెళ్ళిపోతున్న ఆ అమ్మాయి పరమేశ్వరుడి పుష్పక విమానం చేత ఆవిడ ఇంద్రుడి యొక్క సాహచర్యంతో అంటే ఇంద్రుడితో కలిసి స్వర్గలోక ప్రాప్తికి వెళ్ళిపోతుంది సశరీరంతో.
హ్మ్. హ్మ్. ఆ!
అటువంటి పుణ్యాత్మురాలు. అప్పుడు ఆ దృశ్యాన్ని చూసినటువంటి భక్తులందరూ కూడా ఆహా ఇటువంటి భాగ్యాన్ని పొందుకుందే ఈ పోలి పోలమ్మ అని చెప్పేసి అందరూ కూడా ఆనందపడుతూ తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రోజు నుంచి మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున పోలీ పాడ్యముగా భావిస్తూ ఆ రోజు తప్పకుండా భగవంతునికి ఈ యొక్క దీపారాధన చేస్తుంటారు.
హ్మ్. చేయాలి.
కార్తీక మాసం మొత్తం చేయనటువంటి ఫలితము మార్గశిర మాసం ఒక్క రోజుతోనే ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది.
ఒక్కరోజు. హ్మ్.
అటువంటి దీపారాధన చేయడము శివుడికి అత్యంత ప్రీతి. కార్తీక మాసం మొత్తం ఫలితాన్ని ఒక్క రోజులో పొందుకుంది కాబట్టి తప్పకుండా అమ్మాయికి అంటే మంచి చిరంజీవిగా మళ్ళీ మోక్షం అంటే మా జన్మ లేకుండా మోక్షాన్ని అందించాడు భగవంతుడు అని కథను ప్రశస్తంగా చెప్పబడుతుంది.
ఒక్కరోజు చేయొచ్చంటారు. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇటువంటి కథ విన్నవారికి కూడా అచంచలమైనటువంటి భక్తి విశ్వాసంతో, అంటే సంకల్పం గట్టిగా ఉండాలి. నువ్వు ఏది లేకపోయినా సరే సంకల్ప మాత్రము చేత భగవంతునికి అర్పించేటువంటి ప్రతిదీ కూడా సమస్త సమస్తమైనటువంటి భక్తి కూడా స్వామికి చేరుకుంటుంది. ఆ స్వామి నుంచి మీకు అనుకూల శుభయోగాలు పొందుతాయి. అందుకే మనకి మంత్రాలు చెప్తుంటారు, సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి. అంటే ఎవరికి నమస్కరించినా సరే, ఇప్పుడు నేను మీకు నమస్కరించినా అది పరోక్షంగా పరమేశ్వరుడు చెందుతుంది, అది ఆ యొక్క విష్ణుమూర్తికి చెందుతుంది.
హ్మ్. హుహు.
ఇప్పుడు సర్వదేవ నమస్కార, నువ్వు వినాయకుడికి పెట్టు, అమ్మవారికి పెట్టు, లక్ష్మణుడికి పెట్టు, ఇంకొకరికైనా పెట్టు, ఆ నమస్కారం డైరెక్ట్గా మనకి విష్ణుమూర్తికి వెళ్ళిపోతుంది.
హ్మ్. ఆ!
అటువంటిదే కావాలి. అందుకనే నువ్వు ఏ పూజ చేసినా భక్తితో చేస్తే ఆ భక్తితో స్వామివారు నిన్ను అనుగ్రహించే అవకాశం కనుక తప్పకుండా నువ్వు ఎట్టి పరిస్థితున్నా సరే, నువ్వు ఈ క్షణంలో చనిపోతున్నానా సరే నారాయణ మంత్రాన్ని శివనామస్మరణ చేసుకోవడం వల్ల పుణ్యగతులు పొందుకోవడం ఖాయం. నువ్వు ఏ సమయంలోనా దైవాన్ని గట్టిగా నమ్ముకుంటే తప్పకుండా నీకు మంచి అనుకూలత, ఆనందాది యోగాలు కలుగుతాయనే ఈ కథలోని ఉద్దేశము.
అనుకున్నా.
అందుకని ఈ కథకి విశేష ఆదరణ. కా మార్గశిర శుద్ధ పాడ్యం రోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటే చాలా మంచిది.
హ్మ్.
ఈ సంవత్సరంలో మనకి డిసెంబర్ రెండవ తేదీ కూడా మనకి ఒక పోలీ పాడ్యమి, పోలీ స్వర్గము అనేటువంటి పేరుతో ఈ యొక్క కథ జరుగుతుంది.
రావడం జరిగింది.
ఇలా నోముకొని ఒక అమ్మాయి కంటే కేదారేశ్వర స్వామి నోము నోముకొని ఆ రోజున మనం కూడా ఆ దీపారాధన చేస్తే అద్భుతంగా ఉంటుంది. అదే రోజు బ్రాహ్మణులకి స్వయం పాకము, బీదవారికి అన్నదానము, వస్త్రదానం చేసుకుంటే ఇంకా మంచిది.
హ్మ్.
శుభము, ఆనందం కలిగే అవకాశాలు బలంగా ఉంటాయి.
చాలా చక్కగా తెలిసే గురుగారు, ధన్యవాదాలండి.
శుభమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ Kiran Sharma.